మేము క్రైస్తవులం అని చెప్పుకుంటూ ఒకళ్ళు ద్వేషిస్తున్నామంటే మనం క్రైస్తవులం కాదు. దేవుడు మనలో ఉన్నాడు, యేసుక్రీస్తు మనలో ఉన్నాడు. మనం యేసుక్రీస్తులో ఉన్నామంటే కనపడాల్సిన అసలైన లక్షణం ఏంటో తెలుసా? ప్రేమ. మొదటి యోహాను రాసిన పత్రికలో 4వ అధ్యాయము 16వ వచనం, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి బైబిల్ బాగా చదివే వాళ్ళని, ప్రార్థన బాగా చేసే వాళ్ళని ఎన్నుకోలేదండి. బాగా పనిచేసే పేతురుని ఎన్నుకున్నాడు. వ్యభిచారం చేస్తూ పట్టుబడిన స్త్రీని మార్చాడు. భయంకరమైన పరిస్థితిలో ఉన్న వారిని మార్చాడు దేవుడు. వారు దేవుని ప్రేమను పొందుకున్నారు. యేసుక్రీస్తు వారిని ఎంతగా మనం ప్రేమించగలుగుతామో అంతగా మన సహోదరుని ప్రేమించాలి. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ప్రేమించలేకపోతున్నామంటే మనలో యేసుక్రీస్తు లేడని అర్థం. యేసుక్రీస్తు వారు తనను కొట్టిన వారిని ప్రేమించాడు, తనని ఇబ్బంది పెట్టిన వారిని ప్రేమించాడు. ఆ తర్వాత అపోస్తులు కూడా ఎవరిని ద్వేషించలేదు. దేవుడికి ఇష్టం లేనిది వేషధారణ. వేషధారణ అంటే ఆదివారం క్రైస్తవులుగా, సోమవారం అసలు యేసుక్రీస్తు ఎవరో తెలియనట్టు అందరిని ద్వేషించుకుంటూ కూర్చోవడం ఉంటుంది కదా. అలాంటి వారంటే దేవునికి అసలు ఇష్టం ఉండదు. కాబట్టి దేవుని యందు నిలిచి ఉన్న వారమై మన సహోదరుల్ని అందరినీ, భారతదేశంలో ఉంటున్నాం కాబట్టి అందరినీ ప్రేమిస్తూ ఆశీర్వదించబడదాం. God bless you.